కులగణన తెలంగాణ రాష్ట్ర సర్కార్ చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఒక అంశంలో ఇదొక పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ కులగణన అంశాన్ని రోల్ మోడల్గా, సో తెలంగాణలో ఏదైతే కులగణన చేస్తున్నారో దాన్ని రోల్ మోడల్గా దేశం మొత్తం కూడా ఆపాదించే ప్రయత్నం చేయడం, దానికి సంబంధించి ప్రచారం చేసుకోవడానికి కూడా ఈ ప్రచార సాధనంగా కూడా ఈ కులగణనని వాడుకోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిష్టానం రాహుల్ గాంధీ సైతం బీజేపీని ప్రతిసారి విమర్శిస్తూ తెలంగాణలో అద్భుతంగా కులగణన చేయబోతున్నాం, చేసినాం, ఈరోజు కూడా మాట్లాడినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. సో కులగణన 90% పైగా బీసీ ఎస్సీ ఎస్టీలే ఉన్నారు రాష్ట్రంలో, ఒక్క తెలంగాణ రాష్ట్రంలో. మరి దేశం మొత్తం కూడా అట్లనే ఉంటారు కాబట్టి మీరు ఖచ్చితంగా కులగణన చేయడానికి ఎందుకు వెనకాడుతోంది బీజేపీ సర్కార్ అని చెప్పేసి అయితే అటు రాహుల్ గాంధీ విమర్శిస్తుండు. అయితే ఇక్కడ కులగణనకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా రోజుల నుంచి అయితే నానుతూ వస్తుంది. సరే, అది డెడికేషన్ కమిషన్ వేసిర్రు, దాని మీద మొత్తం చర్చ జరిగింది. మొత్తానికైతే అటో ఇటో కులగణన సర్వే పూర్తి అయింది. దానికి సంబంధించిన నివేదిక నిన్న రిలీజ్ చేశారు. ఇక దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం మనం. సో ఆ అంకెల గారడీకి మనం పోవట్లేదు, దాని జోలికి పోవట్లేదు. కానీ ఎందుకంటే అది అంకెల గారడీ ఎందుకంటే అది గారడీ మాత్రమే. సో ఒక్కసారి దానికి సంబంధించిన వార్త చూద్దాం. కులగణనపై విమర్శలు, బీసీల పైన దాడి అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గౌడ్ అంటున్నాడు. సో ఇదొక అంశం, రాజకీయ అంశం ఒకసారి పక్క పెడితే అక్కడ వరంగల్ అనుకుంటా బీసీ సభనేమో ఒక సైడు బీసీ సభ చాలా పెద్ద ఎత్తున బీసీ అంతా ఏకమై బీసీ సభ చేస్తుండడం, అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అధ్యక్షతన ఆ సభ జరగడం పెద్ద ఎత్తున. సో అనేక మంది మహామహులు ఆ కార్యక్రమానికి కూడా అటెండ్ అయ్యారు. మరోవైపు దానికి కావాల్సినంత సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదు రాష్ట్ర సర్కార్. రాష్ట్ర సర్కార్ నుంచి సరైనటువంటి మద్దతు దానికి దక్కలేదని చెప్పేసి అయితే ప్రచారం నడుస్తున్న నేపథ్యంలో, మరోవైపు అదే కులగణన సంబంధించిన ఈ నివేదికనైతే బయటకు రిలీజ్ చేసిర్రు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. అండ్ బయటకు వచ్చిన తర్వాత పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టిర్రు. అయితే దీంట్లో ఈ వీళ్ళు రిలీజ్ చేసినటువంటి అంకెలు ఏవైతే ఉన్నాయో చాలా అనుమానాలు దారితీస్తున్నాయి. బీసీ జనాభా వీళ్ళు చెప్తున్నంత తప్పు, బీసీ జనాభా ఏమైనా తగ్గుతుందా పెరగాలి కానీ, సో పోయినసారి లెక్కలను తీసుకుంటే ఈసారి పెరగాలి కానీ దాదాపు 10 లక్షల మందికి బీసీల జనాలే పుడతలేరా, ఓసీలేమో పెంచిరు అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అనేక ఛానళ్లలో దానికి సంబంధించిన లెక్కలు చెప్తారు, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో నేను ఆ లెక్కల జోలికి పోతలేను, కానీ క్లియర్గా నేనేమంటున్నా ఒక్కటే, రాష్ట్ర సర్కారును నేను ఒక్కటే కోరుతున్నా. సో ఫస్ట్ ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడారు ఒకసారి విన్న తర్వాత దాని లెక్కల జోలికి పోదాం మనం. మా ఆత్మగౌరవం అంశంపై రాజకీయాలు తగవు, కేసీఆర్ ఫ్యామిలీలో సర్వేలో పాల్గొన్నది కవిత ఒక్కరే, గులాబీ బాస్ రేపు అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నాం. మీరు కోరుకోవడే కాదు ప్రభాకర్ గౌడ్ గారు, మంత్రి గారు, మేము కూడా కేసీఆర్ అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నాం. మళ్ళీ పర్టికులర్గా నేనైతే కోరుకుంటున్నా, గజ్వేల్ నియోజకవర్గ ఓటర్గా మా ఎమ్మెల్యే అసెంబ్లీలో చూడాలని కోరుకుంటున్నా. సో మరి పోతాడా పోడా చూద్దాం. రాజకీయ పార్టీలు తమ స్టాండ్ ఏంటో తెలపాలి, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కీలక వ్యాఖ్యలు. ఇక్కడ ఇక ఎంతసేపు ఇక్కడ ఒక అంశం ఉంది, ఈ లెక్కలను సాకుగా చూసుకొని లెక్కలతోటి పంచాయతీ పెట్టుకునే అవకాశం అయితే మిగతా ప్రతిపక్ష పార్టీలకు ఉన్నది, లెక్కల పంచాయతీ. సో ఈ వీళ్ళేమో కులగణన చేయలేదు గత సర్కారు, చేసిన వాళ్ళ దగ్గరేమో లెక్కలు సక్కలేవని అంటే ఏదో ఒకటి ప్రతిపక్షం అన్నాక పంచాయతీ, ప్రతిపక్షంలో ఫస్ట్ పా ఉన్నది కాబట్టి ఇక పంచాయతీ మీద పడతారు. ఈ లెక్కలన్నీ తప్పు, ఇది దొంగ సర్వే, ఇవి తిమ్మిని బమ్మిని చేసిరు, అది ఇది చేసిరని మాట్లాడే అవకాశం ఉంటుందా? లేదా రాష్ట్రంలో మెజారిటీగా ఉన్న బీసీలు మరి దీన్ని ఈ లెక్కలను ఎట్లా దీన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఈ కులగణనను యాక్సెప్ట్ చేస్తే కనుక ఆ మిగతా పార్టీలకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి మాట్లాడకుండా నోరు మెదపకుండా ఉంటారా అనేది మనం రేపైతే తేలిపోతుంది, పెద్ద అంటే దూరం ఏం లేదు. కాకపోతే నేను రాష్ట్ర సర్కారు ఏమంటున్నా అంటే, సరే మీరు కులగణన చేసిర్రు ఓకే, కులగణనకు మేము మద్దతు ఇస్తున్నాం, సో కులగణన ఓకే. నేనేమంటున్నా అంటే ఈ పబ్లిక్ డొమైన్లో పెడతామని చెప్పేసి కూడా అంటుండేగో, సర్వే వివరాలు పబ్లిక్ డొమైన్లో పెడతాం, పెట్టాలి. పెడితే ఏమవుతుందంటే మీరు రాష్ట్రం మొత్తం లెక్కలు అయితే నిన్న వచ్చినాయి, సో మీరు అందరూ ఆగం కాదు, అన్ని రాజకీయ నాయకుల ట్రాప్లో, ఎవరి స్వలాభాల కోసం వాళ్ళు చేసే వ్యాఖ్యల ట్రాప్లో, సో ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ ఒక్కో రకంగా, ఒక్కో మెయిన్ స్ట్రీమ్ లైన్ ఛానల్ ఒక్కో రకంగా చెప్పే దాంట్లో ఆ ట్రాప్లో పడకండి. నేను జనాలకు చెప్తున్నా ఏంటంటే పబ్లిక్ డొమైన్లో పెట్టిన తర్వాత మనకు ఒక క్లారిటీ వస్తుంది. సో వీళ్ళు పబ్లిక్ డొమైన్లో ఏమని పెట్టమంటున్నా నేను కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటే, మొత్తంగా ప్రతి ఊరు ఊరు వాడిగా రిజర్వేషన్ల వివరాలు, I mean ఈ కులగణన వివరాలు మొత్తం కూడా బయట పెట్టాలి పబ్లిక్ డొమైన్లో. మొత్తం రాష్ట్రంలో బీసీలు ఇంత, ఓసీలు ఇంత, ఎస్సీలు ఇంత, ఎస్టీలు ఇంత, ఇది కాదు మాకు కావాల్సింది. సో మేము క్రాస్ చెక్ చేసుకోవాలి, మీరు చేసినటువంటి సర్వే పారదర్శకంగా జరిగింది, ఎలాంటి మ్యానిపులేషన్ జరగలేదని చెప్పి మాకు క్లారిటీ రావాలంటే అట్లీస్ట్ జిల్లాల వారీగా లేదా మండలాల వారీగా, గ్రామాల వారీగా కూడా మీరు, ఎందుకంటే మీరు ఆల్రెడీ సర్వే చేసేటప్పుడు డోర్ టు డోర్ వెళ్ళారు కాబట్టి, సో దానికి సంబంధించిన వివరాలు మొత్తం కనుక మీరు క్రోడీకరించి మీరు ఈ పబ్లిక్ డొమైన్లో గ్రామాల వారీగా కూడా పెడితే సమ్ ఎక్స్పర్ట్స్ వాళ్ళు మన అనలిస్టులు ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు, యూట్యూబ్ ఛానళ్ళలో లేకపోతే పెద్ద పెద్ద ఛానళ్ళలో అనలిస్టులుగా పేర్లు పెట్టుకొని ఈ కులగణన లెక్కలు తప్పు అని చెప్పేటోళ్ళు ఎవరైనా శాంపిల్గా కొన్ని అక్కడక్కడ ర్యాండమ్గా అక్కడ ఒక విలేజ్, ఇక్కడ ఒక విలేజ్, ఇక్కడ ఒక విలేజ్ తీసుకోండి, సో ర్యాండమ్గా. సో దీని ద్వారా ఏం జరుగుతుందంటే ట్రాన్స్పరెంట్గా కులగణన అనేది జరిగిందా లేదా, ఒక విలేజ్లో లెక్కలు మిస్ మ్యాచ్ అవుతున్నాయా లేదా, 3-4 విలేజ్లలో సేమ్ కంటిన్యూస్గా మిస్ మ్యాచ్ అయితే ఇదంతా బోగస్ కులగణన అంతా, లేదా మ్యాచ్ అవుతున్నాయి ట్రాన్స్పరెంట్ చేసినంటే దాదాపు 90, 95 ప్లస్ 90 ప్లస్ మ్యాచ్ అయినా కూడా కొంతవరకు మనం యాక్సెప్ట్ చేయొచ్చు. సో ఈ కులగణన విషయంలో కూడా ఇక నేను అందుకే మళ్ళీ ఎస్సీలు ఎంత ఉన్నారు, బీసీలు ఎంత ఉన్నారు, ఎస్టీలు ఎంత ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన లెక్కలు మళ్ళీ నేను మీకు మళ్ళీ చెప్పి మళ్ళీ కదా బోరు కొట్టించిన తలుచుకోవాలి నేను. సో నేను ఓవరాల్గా ఏమంటున్నా అంటే కులగణన వివరాలు అంకెలు ఏవైతే వీళ్ళు స్టాటిస్టిక్స్ బయట పెట్టిరో అవి కరెక్టా తప్ప, పారదర్శకంగా చేసిర్రా లేదా అని చెప్పేసి మనం క్రాస్ చెక్ చేసుకునే వెసులుబాటు ప్రభుత్వం కల్పించమని చెప్పేసి కోరుదాం మనం అందరం. సో ఇది ఒక పెద్ద ఎత్తున ఉద్యమం లాగా నేను చెప్తున్నా. ఈ ఛానల్ నుంచి మిగతా ప్రేక్షకులు ఎవరైనా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్లు చేయండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, ఫేస్బుక్లలో పెట్టండి, ఇన్స్టాలో పెట్టండి. ఒకటే కోరిక, ప్రతి విలేజ్ వైజ్ దీనికి సంబంధించిన డేటా బయట పెట్టండి. సో మనకు so that we can cross check అన్నట్టు. సో దాని తర్వాత అప్పుడు ప్రభుత్వం పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా చేసిందా లేదా అని తెలిసే అవకాశం అయితే ఉంది. సో వివరాలు ఎందుకు ఇవ్వలేదో కవిత ప్రశ్నించాలి. కులగణనకు కొన్ని కుటుంబాలు సహకరించలేదని మంత్రి వెల్లడించారు. మాజీ సీఎం కేసీఆర్ కుటుంబంలో ఎమ్మెల్సీ కవిత మాత్రమే సర్వేలో తమ కుటుంబ వివరాలను ఇచ్చారని తెలిపారు. సర్వేలో భాగస్వామ్యం కాని వారిని ఎందుకు పాల్గొనలేదో కవిత ప్రశ్నించాలని కోరారు. కులగణన విషయంలో ఏదైనా సలహాలు సూచనలు ఇస్తే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వినడానికి సిద్ధంగా ఉన్నాయన్నారు. ఎక్కడైనా పొరపాట్లు జరిగాయని అనిపిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఇది పార్టీ పరంగా జరిగిన సర్వే కాదు, ప్రభుత్వ పరంగా జరిగినదని చెప్పేసి అయితే స్పష్టం చేస్తుండు. ఇది సో నిర్ణీత గడువులో కులగణన చేసిన యంత్రాంగాన్ని అభినందిస్తున్నామని మంత్రి పొన్నం ప్రశంసించారు. కులగణనకు స్ఫూర్తి ఇచ్చిన రాహుల్ గాంధీకి ధన్యవాదాలు తెలిపారు. ఈ విప్లవాత్మక మార్పును స్వాగతిస్తూ అన్ని జిల్లాల్లోని బలహీన వర్గాల నాయకులు, మేధావులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ సర్వేను రేపు కేబినెట్, ఆ తర్వాత అసెంబ్లీలో ఉంచుతామన్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగా సర్వేలు జరిపి ఆ లెక్కలు బీరువాలకే పరిమితం చేయడం లేదన్నారు. కులగణన సర్వే వివరాలు పబ్లిక్ డొమైన్లో ఉంచుతామని వెల్లడించారు. గుడ్డుపై ఈగలు పీకిన చందంగా బీసీల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయంలో రాజకీయపరమైన దాడి చేయొద్దని చురకలు అంటించారు. సో మొత్తంగా కులగణన పైన విమర్శల దాడిని బీసీలపై దాడిగా భావిస్తామని చెప్పేసి అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అంటున్నారు. అధికారంలో ఉండగా బలహీన వర్గాలకు న్యాయం చేయని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు విమర్శలు చేస్తే తాము చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. బీసీల మేలు కోసమే ప్రయత్నాలు అడ్డుకోవద్దని సూచించారు. ఇవాళ మంత్రి పొన్నం గారు గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ రేపు అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నానని చెప్పారు. బీసీలకు న్యాయం జరగాలని కోరుకుంటే ఆయన రేపు అసెంబ్లీకి వస్తారని అభిప్రాయపడ్డారు. కులగణనపై అన్ని రాజకీయ పార్టీలు తమ స్టాండ్ ఏంటో తెలియజేయాలని చెప్పేసి అయితే కోరారు. బీసీ సోదరులందరూ రేపు ఉత్సవాలు జరపాలని చెప్పేసి అయితే పిలుపునిచ్చిండు. సో మొత్తంగా సకలం అయోమయం అంటే ఇదే సకల జనుల సర్వే, సమగ్ర కుటుంబ సర్వే, ఏదో రకరకాల సర్వేలను ఆయన కేసీఆర్ బాబు చేసిపోయాడు. ఈ ప్రజాపాలన పేరుతోటి రకరకాల సమగ్ర కుటుంబ సర్వే, వాటెవర్ ఏదో పేర్లు పెట్టుకుంటా కాంగ్రెస్ వాళ్ళు సర్వే చేసారు. మరి ఆ లెక్కలన్నీ ప్రాపర్గా ఇప్పుడు ఇదైతే వీళ్ళైతే బయట పెట్టారు కాంగ్రెస్ వాళ్ళు. బయట పెట్టిన దాంట్లో కరెక్టా కాదని చెప్పేసి మనం బేరీజు వేసుకునే అవకాశం అయితే కల్పించాలని కోరుకుందాం. సో ఈ కులగణనకు సంబంధించిన అంశం అయితే ఉంది. దీంతో ఇంకొక అంశం ముడిపడి ఉంది. ఈ అంశంతో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ముడిపడి ఉన్నాయి కాబట్టి సో మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా 15 తారీఖు లోపల ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి ఒక ప్రెడిక్షన్ అయితే చేసిండు. మరి దాని ప్రకారం కనుక ఇది వస్తే కనుక ఎన్నికల నోటిఫికేషన్ పడితే కూడా మిగతా ఆశావాహులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు ఇది మేలు జరిగే అవకాశం ఉందో మనం వేచి చూడాలి. కులగణనకు సంబంధించిన ఇప్పటివరకు టాపిక్ మీద అనాలిసిస్ ఇది.